హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియో కొంచెం లేట్ అయిందండి. ఇంకా చెప్పాను కదా ఈరోజే అనమాట. మేము ఈరోజు 13th జనవరి. ఈరోజు మేము తిరుపతికి వెళ్తున్నామండి. కాచిగూడ నుంచి వెళ్ళాలి. చాలా అంటే చాలా మార్నింగ్ లేసాను నేను. ఇంకా లేచి ఇంకా అన్ని పనులన్నీ చేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దేవునికి అయితే పూజ చేసుకొని గోవిందనామాలు కూడా అందరం కలిసి చదువుకున్నామండి. అంటే మనము ఏదైనా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలి అని అనుకుంటే ఇంట్లో మంచిగా నీట్గా తుడుచుకొని మంచిగా దేవునికి పూజ చేసుకొని వెళ్తాం కదండి. సో నేను కూడా అలానే చేశానన్నమాట. ఇంకా మెల్లగా అన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇద్దరు చిన్న పిల్లలతోటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలంటే చాలా కష్టం కదండి. అయితే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి మేము డేర్ అయితే అసలు చేయలేదు. నార్మల్గా మొన్న రీసెంట్గా శ్రీశైలం కూడా వెళ్ళామన్నమాట 2 years back. అప్పుడు అంతేం అనిపించలేదు. అంటే మేము బస్ జర్నీ చేసాము, ఒక 7 hours అట్లా అయిందనమాట. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్తున్నాం, మోర్ దాన్ 12 hours journey అనమాట. మేము ఇక్కడ నుంచి 5 o'clock start అవ్వాలి. నెక్స్ట్ డే అంటే రేపు మార్నింగ్ 7:30 అవుతుంది కావచ్చు. అంటే 14 hours journey దగ్గర దగ్గర. ఇంకా చాలా అంటే చాలా జాగ్రత్తగా అన్నీ రెడీ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా నేనేం చేశానంటే ఈరోజు చాలా హెక్టిక్ అయిందనమాట నాకు. అయితే కొన్ని రికార్డెడ్ వీడియోస్ కూడా షూట్ చేసుకునేవి ఉన్నాయండి. కొన్ని ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయితే చేయాలి. అంటే ఈ మధ్యకాలంలో నేను రేపు ఈరోజు ఊరెళ్తున్నాను కదా, ఇంకా రేపటి నుంచి బిజీగా ఉంటాను. మళ్ళీ మేము సోమవారం వచ్చేది తెలియదు, మంగళవారం వచ్చేది తెలియదండి. ఇంకా మా పెద్ద పాప బర్త్డే 17th అంటే ఈ సాటర్డే. పాప బర్త్డే కూడా అక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము, ఇంకా విజయవాడలోనే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా వచ్చిన తర్వాత కూడా వీడియో అప్లోడ్ చేస్తానో లేదో తెలియదు. రెస్పాండ్ అయితే అవ్వలేనండి, కమెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోవచ్చు. ఇంకా అందరికి తెలుసు కదా తిరుపతికి వెళ్తున్నామని అంటే 2 days చాలా బిజీ బిజీగా ఉంటాం కదా. ఇంకా నేనైతే రిప్లై ఇవ్వలేను, కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు అయితే కొన్ని వీడియోస్ షూట్ చేసేటివి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వీడియోస్ కొన్ని షూట్ చేసుకుంటా. ఇంకా మార్నింగ్ అయితే ఫుల్ అంటే ఫుల్ తలనొప్పి లేచింది. తల స్నానం చేసిన రోజు నాకు ఫుల్ హెడేక్ వస్తుందండి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా తల పగిలిపోతుంది. అయినా కూడా పనులు ఆగవు కదండి. ఇంకా నిన్న ముందు రోజే ఇంకా నేను బట్టలు అయితే అన్ని సదిరేసి బ్యాగ్లో పెట్టేసుకున్నాను. చిన్న పిల్లలతోటి వెళ్ళాలి అందట్టు ఇద్దరు ఆడపిల్లలతోటి మనం పండుగలకు కానీ ఊర్లు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్తున్నాం అని అంటే మాత్రం కొంచెం కష్టమే. వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇప్పుడు మా పిల్లలైతే ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్కి మ్యాచింగ్ పెట్టుకోవాలి వాళ్ళు. నేను ఇన్ కేస్ అటు ఇటు చేసినా కూడా గోల గోల చేస్తారు. ఇద్దరికి సేమ్ తీసుకెళ్ళాలి, అది కూడా ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అయినా కూడా ఊరుకోరు అనమాట, ఏడుస్తారు. ఇంకా వాళ్ళిద్దరిని కావాల్సినవి అన్నీ వాళ్ళకి దగ్గరుండి వాళ్ళ ముందే ప్యాక్ చేయాలి. అయితే దీనికి సంబంధించిన వీడియోనే నేను ఇప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట. ఇవేంటి అంటే ఫోరం ఐఏఎస్ వాళ్ళ ప్రిలిమ్స్ టూల్ కిట్ అండి. దీనికి సంబంధించిన వీడియో ఈరోజు చేశాను అనమాట. దాన్ని కూడా అప్లోడ్ చేయాలి. చాలా వీడియోస్ ఉన్నాయి, రికార్డెడ్ వీడియోస్ అయితే వస్తాయండి. కొన్ని షార్ట్ వీడియోస్ కూడా ఎప్పుడో అప్లోడ్ చేశాను. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ నేను మధ్య మధ్యలో నాకు కుదిరినప్పుడల్లా మనం ఇనిషియేషన్ తీసుకున్నాం కదండి, కొంతమంది డౌట్స్ అడుగుతారు మన ఛానల్లో అని చెప్పేసి అడిగాను కదా, మెయిల్ చేస్తారని.
ఆ వీడియోస్ కూడా కొన్ని చేశానన్నమాట. ఒక 5-6 ఏమో ఉన్నట్టున్నాయి. అవన్నీ నేను కుదిరినప్పుడల్లా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి, చూడండి. కామెంట్స్ అనేటువంటి ఆఫ్ చేస్తాను. ఇంకా వీడియో షూట్ చేయడం అయిపోయిందనమాట అది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. అయితే ఇంకా అంట్లో ఏదో సదురుకుంటున్నానండి నేను. ఇంకా నాకు ఈరోజు ఇంకా కొంచెం ఎక్కువ బర్డెన్ పడుతుందని తెలిసే ఇంకా ముందు రోజు అంటే నిన్ననే బట్టలన్నీ సదిరేసుకొని ఇంకా టమాటా పచ్చడి అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం టమాటా పచ్చడి రోట్లో నూరిన పచ్చడి 2 days ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా కొంచెం చింతపండు వేస్తే ఉంటుంది. ఇక్కడ నేను కొన్ని మర్చిపోతాను అప్పుడప్పుడు, అంటే ఇంకా పిల్లలతోటి బయటికి వెళ్తున్నాము అండ్ ఊరు వెళ్తున్నామంటే కొన్ని కొన్ని మర్చిపోతాం కదండి. ఇంకా అవన్నీ నేను నీట్గా రాసుకుంటాను. అంటే మార్నింగ్ ఏ డ్రెస్ వేసుకోవాలి, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ఏం డ్రెస్ వేసుకోవాలి, మళ్ళీ సాక్సులు కానీ వాళ్ళకి అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను నోట్ చేసుకుంటాను. మర్చిపోతాను నేను, ఈ మధ్య కొంచెం మతిమరుపు ఎక్కువైపోయింది. అందుకని చెప్పేసి ముందే నీట్గా అన్నీ ప్లాన్ చేసుకొని అన్ని బుక్లో అయితే రాసుకుంటాను. అవన్నీ రాసుకొని నీట్గా అన్నీ ప్యాక్ చేసుకున్నాం అనుకోండి మర్చిపోము. చాలా అనుకుంటాం మనం అది పెట్టుకోవాలి ఇది పెట్టుకోవాలి అనుకుంటాము, కానీ ఒక్కొక్కసారి గుర్తుకు రావు కదా. సో నేను ఇట్లా బుక్లో రాసుకుంటే నాకు ఈజీగా గుర్తుంటాయి. అంటే పెట్టినట్టుగా నేను టిక్ మార్క్ పెట్టుకుంటాను అనమాట. అండ్ రీసెంట్గా నేను కొన్ని షార్ట్ వీడియోస్లో చెప్పాను కదండి, ఇట్లా బ్యాగ్స్ తీసుకున్నాను అని చెప్పేసి ట్రావెలింగ్కి బాగా యూజ్ అవుతాయని చెప్పేసి. నిజంగా అవి ట్రావెలింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. నేనేదో నార్మల్గా వీడియో కోసము ఏదో ప్రోడక్ట్ తీసుకొని రివ్యూ చేయడానికి కోసమని కాదండి, నేను ఏమేమైతే ప్రోడక్ట్స్ తీసుకుంటానో అవే నేను చెప్తున్నాను తప్ప ఇంకా ఏదో ఇంకా చెయ్యాలి రివ్యూయర్ లాగా అనైతే కాదు. అయితే ఇంకా నేను ఇల్లు అయితే ధూపం వేస్తున్నాను, అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. ఎంత మార్నింగ్ లేచినా కూడా ఇంకా ఊరెళ్ళే రోజు ఫుల్ అంటే ఫుల్ పనులు ఉంటాయి కదా, అంత హడావిడి హడావిడి. అసలైతే పూజ చేసుకోగానే నేను ధూపం వేసేస్తాను. అసలు ధూపం వేసేంత వరకు కూడా అసలు ఇంకా ఆగలేకపోయాను, తల బాగా నొప్పిలేస్తుందని చెప్పేసి అయితే టీ పెట్టేసుకున్నానండి నేను. అయితే ఇంకా మా పిల్లలకి అంటే ఇప్పుడు ఈరోజు వేసుకెళ్ళేటందుకు ఏమేమి డ్రెస్సెస్ ఉన్నాయో అన్నీ పక్కకు పెట్టేస్తున్నాను నీట్గా. ఒకప్పుడైతే నాకు ఇంత ఓపిక ఉండేది కాదండి, ఇంత ఆర్గనైజింగ్ స్కిల్స్ కానీ ఇవన్నీ ఉండేవి కాదు. ఈ మధ్యకాలంలో చాలా నేర్చుకుంటున్నాను అనమాట నేను కూడా. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంత ఇంట్రెస్ట్ రాదులేండి, కానీ కొంచెం పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు సపోర్ట్ అనేటువంటిది ఉందనుకోండి చేసుకోగలం, సపోర్ట్ లేదనుకోండి అస్సలు మన వల్ల అవ్వదు. ఇప్పుడు కూడా మేము పిల్లలతో తిరుపతికి వెళ్తున్నాం కదా, ఇది కూడా మా అత్తయ్య వాళ్ళతో వెళ్తున్నాము. అయితే నేను ఇక్కడ ఆర్గనైజర్స్ అనేటువంటి చెప్పాను కదండి, అవి నేను కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇక్కడ అంటే నార్మల్గా మనము బ్రషెస్ కానీ సోప్స్ కానీ ఇంకా పేస్ట్లు కానీ ఇవన్నీ తీసుకెళ్తాం కదండి, షాంపూస్. సో నేను తీసుకున్న ఆర్గనైజర్స్లో ఒకటి స్మాల్ పౌచ్ ఉంటుంది, ఆ స్మాల్ పౌచ్లో అవన్నీ పెట్టేసుకున్నానండి. అంటే చెప్పాను కదా బెడ్షీట్స్ అవి కూడా తీసుకెళ్తాను అని చెప్పేసి. వెళ్ళేటప్పుడు ఏసీ కోచ్లోనే పోతున్నాం, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు అంటే రిటర్న్ తిరుపతి నుంచి విజయవాడ వెళ్తాం కదా, సో రిటర్న్ వచ్చేటప్పుడు 16వ తారీఖు కనుమ రోజు అయితే వెళ్తాము. ఆ రోజు మాకు స్లీపర్ అనమాట. స్లీపర్లో మనకి ఏమి ఇవ్వరు కదండి, బెడ్షీట్స్ అవన్నీ ఏమి ఇవ్వరు కదా. సో ఇంకా నేను పిల్లో కవర్స్ ఇంకా కింద వేసుకునేటందుకు అవన్నీ కూడా తీసుకున్నాను. రూమ్స్లో కూడా నేను వాళ్ళు ఇచ్చిన బెడ్షీట్స్ అయితే నేను వాడనండి, నాయి నేను తీసుకెళ్తాను. ఇంకా లేడీస్ అన్నాక ఇవన్నీ మస్ట్ అండ్ should కదా, అద్దము ఇవన్నీ, అది కూడా ఈ ఆర్గనైజర్లోనే పెట్టుకున్నాను. ఇంతకుముందు ఏదో ఇంకా కవర్లలో తీసుకెళ్లేదాన్ని అండి, అవి చూడ్డానికి కూడా అంత బాగోవు.
ఇంక ఇద్దరు పిల్లలు కదా, వాళ్ళ లంగా జాకెట్లకి సరిపోయేటట్టు క్లిప్స్ అన్నీ. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇట్లాంటి బ్యాంగిల్ బాక్స్లోనే స్టోర్ చేసుకోవాలి కదండి. చైన్స్ కావచ్చు, సేఫ్టీ పిన్స్ కావచ్చు, శారీ పిన్స్ కావచ్చు, ఇంకా అవన్నీ అయితే నీట్గా ఇట్లా డబ్బాలలో అయితే ప్యాక్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. లేకపోతే క్లమ్జీ క్లమ్జీగా ఉంటాయి ఈ చైన్స్, అంటే ఇట్లా మలకలు పడడం ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా. సో అట్లా కాకుండా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ వీటికి కావాల్సిన లింక్స్ అన్నీ ఆల్రెడీ నేను కమ్యూనిటీ పోస్ట్లో అయితే ఇచ్చానండి. ఇంకా కొన్ని లాంగ్ హారమ్స్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కొన్ని మీషో, మ్యాక్సిమం అన్నీ మీషో నుంచి తీసుకున్నాను. రీసెంట్గా నేను మొన్న జనరల్ బజార్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ కూడా చాలా ప్రోడక్ట్స్ తీసుకున్నానండి. అవన్నీ యాక్చువల్లీ వీడియోస్ ఉన్నాయి, కానీ షూట్ చేసి అంటే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేంత ఓపిక అయితే అస్సలు లేదు. చాలా వీడియోస్ పెండింగ్లో పడిపోయినాయి. ఇంకా కొన్ని అయితే వీడియోస్ తీయాలి, ఇంకా కొన్ని కూడా డిలీట్ చేసేసాను కూడా, ఇంకా మొబైల్లో స్టోరేజ్ ఎక్కువ లేదని చెప్పేసి. ఇంకా హెయిర్ డ్రయర్ ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా తీసుకెళ్ళాలి కదా. ఒక బుక్లో అన్ని నీట్గా రాసుకొని ఏ రోజు ఏం డ్రెస్ వేసుకోవాలి అనేటువంటిది అన్నీ క్లియర్గా. ఇగో ఇది ఒక జంబో బ్యాగ్ అనమాట మాది. చూడ్డానికి పెద్దగా కనబడుతుంది కానీ కనీసం 5 జతలు కూడా పట్టవన్నమాట. ఇంకా పట్లంగాలు పిల్లలకి మ్యాక్సిమం పట్లంగాలే ఉంటాయి కదా, అవి 4 పెట్టేసరికి బ్యాగ్ ఫుల్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఇట్లాంటి బ్యాగ్ని సజెస్ట్ చేయను. ఇదిగోండి, ఇది ఇంకో ఆర్గనైజర్. ఈ ఆర్గనైజర్లో నేను చెప్పాను కదా, అంటే బెడ్షీట్స్ కావచ్చు, కప్పుకునే చెద్దర్లు కావచ్చు, అలాగే పిల్లోస్ కూడా. ఇవి ఎయిర్ పిల్లోస్ అండి, కొంచెం గాలి ఊది పెట్టుకుంటారు చూడండి. ఇవి కూడా ఒకసారి మేము నరసింహస్వామి మూవీకి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. భక్త ప్రహ్లాద మూవీ ఉంది కదా, అది వెళ్ళినప్పుడు బయట అక్కడ తీసుకున్నాము. 50 రూపీస్కి ఒకటి, రెండు తీసుకున్నాము. 100 పనికి వస్తాయి కదా అని చెప్పేసి. ఇంకా పిల్లలు ఇద్దరిని చెరొకళ్ళు వేసుకొని పడుకుంటాం కాబట్టి ఆ 4 ఉంటే సరిపోతుంది మాకు. ఇప్పటికైతే ఇంకా ఇవైతే సర్దేసి పెట్టాను అనమాట. ఇంకా పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా తొందరగా అన్నం వండేసి, నిన్న చేసిన టమాటా పచ్చడి ఉంది కదా, ఇంకా అదే ఇప్పుడు పెట్టేసుకొని, ఇంకా ఊరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కావాలి కదండి మనకి ఏదో ఒకటి, నైట్కి ఫుడ్ కావాలి కదా అని చెప్పేసి నేను మార్నింగ్ ఇడ్లీ పెట్టాను, కొంచెం ఎక్కువ పెట్టాను. ఇంకా నైట్కి అంటే మేము ప్రయాణం చేసేటప్పటికి ఇంకా ఈ ఇడ్లీను ఈ టమాటా చట్నీ ఇవి రెండు సరిపోతాయి అన్నమాట. ఇంకా మొత్తానికైతే క్షేమంగా వెళ్ళి రావాలి అంతే కోరుకుంటున్నాను. అయితే ఇంకా రేపటి నుంచి అయితే మీ కమెంట్స్కి నేను రిప్లై అయితే ఇవ్వలేనండి, కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా రేపటి నుంచి వెళ్ళి రికార్డెడ్ వీడియోస్ వస్తాయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye bye, take care.